Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాల్ని చదువుకుందాం. మంగళవారం, సెప్టెంబర్ 9, 2025. దీన ప్రార్థన. ఈనాటి ధ్యానాంశం దీన ప్రార్థన. ఈనాటి వాక్య భాగంగా యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. 8 నెలలు ఉద్యోగం లేక పలు ఇబ్బందులు పడిన తర్వాత 1440 మైళ్ళ దూరంలో ఉన్న ఒక ఉద్యోగంలో చేరడానికి అయిష్టంగానే అంగీకరించాను. ఆ ఉద్యోగం నన్ను నా కుటుంబం నుండి దూరం చేసింది. 9 నెలల పాటు నా భార్యాబిడ్డలకు దూరంగా ఉండడం వల్ల ఒక ఉద్యోగాన్ని సంపాదించి కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నానన్న సంతృప్తి పోయి నిరుత్సాహం, విసుగుదల నాలో నిండాయి. కుటుంబానికి దూరంగా ఉండడం నన్ను బాగా కృంగదీసుకున్నది. ఒకరోజు నా మనస్సంతా దిగాలుగా ఉంది. నేను మరలా కుటుంబంతో కలిసి జీవించేలా ఒక పరిష్కారాన్ని కనుగొనలేకపోతున్నాను. సరిగ్గా ఆ సమయంలోనే టీవీలో ప్రసంగికుడు దేవుని ముందు ప్రార్థనలో మనల్ని మనం తగ్గించుకోవడం గురించి మాట్లాడాడు. చివర్లో అతడు వీక్షకులను దేవుని ముందు మోకరించి తమ సమస్యల కోసం ప్రార్థించమని పిలుపునిచ్చినప్పుడు నేను మోకరించి, దేవా, నా అంతట నేను పరిష్కారాన్ని కనుగొనలేను, నాకు నీ సహాయం అవసరం అని ఒప్పుకుంటూ నా పరిస్థితికి ఒక పరిష్కారం చూపమని దేవుణ్ణి దీన మనసుతో ప్రార్థన చేశాను. 3 నెలల తర్వాత నా కుటుంబంతో కలిసి జీవించేలా మా సొంత ఊర్లోనే నాకొక ఉద్యోగం దొరికింది. నేను మళ్ళీ నా కుటుంబంతో కలిసి జీవించసాగాను. మన జీవితంలో ఆయా సమయాల్లో వివిధ ఇబ్బందికర పరిస్థితులు, సమస్యలు ఎదురైనప్పుడు వాటన్నిటికీ ఉన్న ఒకే ఒక పరిష్కారం దీన ప్రార్థనే. నేను ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నేటి ధ్యానం: నా సమస్యలకు ఆసక్తితో చేసే దీన ప్రార్థనే ఉత్తమ పరిష్కారం.
ప్రార్థన. ప్రార్థన వినే దేవా, ప్రార్థనలో మా వ్యక్తిగత సమస్యలను ఓపికగా వింటున్నందుకు కృతజ్ఞతలు. మా అంతట మేము మా సమస్యలను పరిష్కరించుకోలేము. మేము దీన మనస్సుతో నీ నడిపింపు కోసం ఎదురు చూస్తున్నాము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: ఒక్కచోటనే నివసించాలని ఆశిస్తున్న కుటుంబాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జాన్ ఆల్టర్, ఫ్లారిడా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.